Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పార్వతీదేవి అంశ అయిన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదిన సందర్భంగా మా హోమ్ టౌన్లో ఉన్న కన్యకా పరమేశ్వరి టెంపుల్కి వెళ్తున్నానండి. చలో మీరు కూడా రండి, వాసవి మాత టెంపుల్ని చూపిస్తాను. జయంతి శ్రీ కన్యకా పరమేశ్వరి జన్మించిన రోజు. శ్రీ కన్యకా పరమేశ్వరి దుర్గాదేవి యొక్క ఒక రూపం. అమ్మ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు దక్షిణ భారతదేశంలో ఇతర ప్రాంతాలలో వైశ్యుల కులదేవతగా ప్రసిద్ధి చెందింది. ఒక పురాణం ప్రకారం వాసవి పార్వతీదేవి యొక్క అవతారంగా పూజిస్తారు. శ్రీశైలం ప్రాజెక్ట్ సుండిపెంట మండలంలో శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి టెంపుల్లో నలభై సంవత్సరాలుగా వాసవి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం కూడా మహిళల చేత సాయంత్రం ఆరున్నర గంటలకు లక్ష మల్లెపూల అర్చన జరిగింది.
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే
పూజ అనంతరం దేవాలయ ప్రాంగణంలో అమ్మవారి ఉత్సవం జరిగింది.
శాంభవే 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 పెనుగొండ మహాసరమంగళ ధరణిపై వెలిసినావు వెలిసినావు శరభ శరభ శివ శివ శాంభవే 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 దిక్కుల కల్లా సత్కృపల చేత పద్మముల చేత బలినావు బలినావు హస్తరభ హస్తరభ నమశివ నమశివ శాంభవే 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 నిత్యముల ఇళ్ళ యందు లక్ష్మివై నీవు తాత సంపదలు సగినావు సగినావు శ్రీశైలం ప్రాజెక్టు పట్టణాన వైశ్యవిల్ల రక్షించవమ్మ వరకుమారి వరకుమారి వాసవాంబ వాసవాంబ వాసవాంబకే.
వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.